పిల్లలు, మీ ముందు గోల్డ్ కాయిన్స్ పెట్టాను. ఎవరైతే గోల్డ్ కాయిన్స్ ఒకదానిపైన ఒకటి ఎక్కువ టవర్ టైప్లో ఎవరైతే పేరుస్తారో, ఎవరైతే ఎక్కువ కాయిన్స్ పేరుస్తారో వాళ్ళు విన్. ఓకేనా? గేమ్ స్టార్ట్ చేద్దామా? 1, 2, 3, స్టార్ట్. టైం అయిపోతూ ఉంది. పిల్లలు, టైం అయిపోతూ ఉంది. 2 మినిట్స్ టైం ఇచ్చానండి. ఇంకా గేమ్స్ టైం అవుతుంది కాబట్టి టైమర్ ఆఫ్ చేస్తూ ఉన్నా. ఎవరైతే ఎక్కువ కాయిన్స్ పెట్టుంటారో వాళ్ళు విన్నర్ అండి. టైం స్టాప్, ఆపేసేయండి. పూరి చేయి తీసేసే, చేయి తీసేసే, పూరి చేయి తీసేసే. రేణు కాయిన్స్ పెట్టకూడదు.